ఫ్రెండ్స్, జిమ్ స్టార్టింగ్ నుంచి అయితే నాకైతే అన్ని నెగటివ్ కామెంట్స్ వస్తున్నాయి. బయట జనాలు ఏమంటున్నారంటే, అవసరమా జిమ్, జిమ్కి వెళ్ళి ఏం చేస్తారు, ఇంటికాడ పని చేయాలి, పని చేస్తే అదే జిమ్ అవుతుంది అంటున్నారు. కానీ దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందని కొందరికే తెలుసు, అందరికీ తెలీదు. ఎవరు ఏమనుకున్నా మన ట్రాన్స్ఫర్మేషన్ ఆపేదే లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning, welcome back to our new vlog. Friends, ఇక పొద్దున్నే 5ంటికి లేచిన, ఇక మన ఓట్ మీల్ అయితే ప్రిపేర్ చేసుకున్నా చూడండి. మన జీరా వాటర్ కూడా ప్రిపేర్ చేసుకున్నా చూడండి. ఇది మన జీరా వాటర్ అండ్ ఇది మన ఓట్ మీల్ ఇప్పుడిప్పుడే ప్రిపేర్ చేసుకున్నా. ఇక తిని జిమ్కి అయితే వెళ్ళిపోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చలో ఇక జిమ్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇక జిమ్కి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే మన తిరుమల అయితే కండలు అయితే చూపిస్తున్నాడు,
కండల రాజా.
కండల రాజా. మా శశిగడ అయితే ఏదో ఆలోచిస్తున్నాడు. ఫ్రెండ్స్, మనది ఈరోజు లెగ్ వర్కౌట్ చూద్దాం. మనది లెగ్ వర్కౌట్ కదా, ఇక ఎలా ఉంటుందో. జిమ్కి వచ్చినప్పటి నుంచి లెగ్ వర్కౌట్ చేయలేదు, ఇక ఇది ఫస్ట్ టైం లెగ్ వర్కౌట్ మనకు. ఇక మన లెగ్ వర్కౌట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన కోచ్ అయితే ఇలా చేయండి చెప్పేశారు, చెప్పినట్టు ఇక చేస్తున్నాము. స్టార్టింగ్ నుంచి ఒక 1 వీక్ అయితే జిమ్కి వెళ్తున్నాయి కదా, ఇక ఆర్ట్ మోట్ ఏదో చేస్తుండే. మమ్మల్ని చూసి మా కోచ్ ఏం చెప్పారంటే, అలా చేయకూడదు, వారానికి ఒక మజిల్ని ట్రైన్ చేద్దాము, అలా అయితేనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్పారు. మా తొడలైతే వడలేక అయిపోతున్నాయి. సాయిరా మా శశి గారు చూడండి మామూలుగా చేస్తలేడు.
ఫ్రెండ్స్ చూడండి మా బావ ఎట్లా చేస్తున్నాడో, మొత్తం వేరే లెవెల్ కండలు రావాలి ఒకటే రోజులలో.
కండలు మింగి పిండి కావాలి.
వామ్మో దారుణంగా చేస్తాడు కదా. ఎందుకంటే సిక్స్ ప్యాక్ వచ్చింది కదా. ఎప్పుడు వచ్చింది బావ సిక్స్ ప్యాక్? మొన్న వచ్చిందా? నాకు ఇంకా కావాలి బావ సిక్స్ ప్యాక్, కానీ ఈ సిక్స్ ప్యాక్ వద్దు.
నైట్ అవుట్ చేస్తే సిక్స్ ప్యాక్ వస్తుంది.
నైట్ అవుట్ చేయాలా?
కింద కామెంట్ పెట్టినా నైట్ అవుట్ అంటే
ఓకే.
ఫ్రెండ్స్, జిమ్ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి అన్ని మనకు నెగటివ్ కామెంట్స్ వస్తున్నాయి. జిమ్ అవసరమా, ఏదైనా వర్క్ చేస్తే అయిపోతుంది కదా, అదే జిమ్ అయిపోద్ది అని అంటున్నారు. అన్ని చేసేవారు జిమ్ చేయాల్సిన అవసరం లేదని ఏం రూల్ లేదు. బయట చాలా మంది ఉన్నారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటున్నారు. Study and family responsibilities plus gym అన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. బయట జనాలు ఏవేమో అనుకుంటా ఉంటారు, వాటిని మనం పట్టించుకోవద్దు, మనం చేసేది చేసేయాలి. ఈ సంవత్సరం మన ట్రాన్స్ఫర్మేషన్ వేరే ఉంటుంది, చూసేయండి.
ఫ్రెండ్స్, జిమ్ నుంచి ఇంటికైతే వెళ్తున్నాము. లెగ్ వర్కౌట్ ఇవాళ ఇచ్చి పడేసినాం. చూడండి మా సిచ్యువేషన్ ఎలా ఉందో, నడవడానికి కూడా వస్తలేదు సరిగ్గా, అట్లుంది. సరిగ్గా స్ట్రేట్ రావట్లేదు, ఇట్లా అటు ఇటు పోతుంది. మొత్తం పిక్కలు మొత్తం నొత్తున్నాయి.
వేరే లెవెల్ చేసినాం ఇవాళ. చూద్దాం ఇవాళ వ్లాగ్ ఎలా ఉంటుందో. మళ్ళా ఇవాళ చేనికి పోయేది ఉన్నది, మరి గడ్డి మందు కొంచెం కొట్టేది ఉన్నది, కొడతానో కొట్టనో చూద్దాం. ఫ్రెండ్స్, మేము ఈరోజు చేనికి పోయి ఇక కాకినాడ మధ్యాహ్నం ప్లాన్ వేసినాం. కొంచెం వర్క్ ఉంది, వర్క్ ఏం లేదు, హాస్పిటల్ పోయేది ఉన్నది. అయితే చూద్దాం, ఈరోజు వర్షం వచ్చేటట్టు ఉన్నది. వర్షం వస్తే మన ప్లానింగ్ అంతా is collapse అయిపోద్ది. సో ఈరోజు చేనికి పోవాలి, చేనికి పోయిన తర్వాత కాకినాడ పోవాలి. చూద్దాం ఈరోజు ఎలా గడుస్తుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్నానం చేసి తిని చేనికి అయితే వెళ్దాం. చలో చూడండి మన బాడీ బిల్డర్, నేను కండలు చూడండి, కండలు ఎలా ఉన్నాయో. పుష్పరాజ్. ఫ్రెండ్స్ చూడండి, ఇక తింటున్నా, తినే ఇక చేనికైతే వెళ్ళాలి. ఫ్రెండ్స్, చేనికైతే వచ్చాను గడ్డి మందు కొట్టడానికి. కొంచెం ఉంది, ఈ కొట్టి వెళ్ళిపోదాం. ఇంకా కొంచెం వీడియో ఎడిటింగ్ చేసేది ఉంది నిన్నటిది, సో అది చేయాలి. అందుకోసం తొందరగా కొట్టి వెళ్ళిపోదాము. సో చూసేయండి ఈ బ్లాగ్.
కాగజ్ నగర్ వెళ్ళే ప్లానింగ్ ఫెయిల్ అయ్యేటట్టే ఉంది అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ చాలా ఉంది, చేనులో లేట్ అయ్యేటట్టుంది. ఇప్పుడే మా వాడు ఫోన్ చేసి కాగజ్ నగర్ వెళ్ళడం క్యాన్సిల్ అయింది, ఇంకొక 2 రోజులకు వెళ్దాం అని అన్నాడు. నేను సైరామ్ అనుకున్నా.
ఇంటికైతే వెళ్తున్నాను. Okay, bye friends.
Friends, ఈ చల్లటి సాయంకాలం వేళ మా చేని దగ్గర అయితే మనలు చేపలు పడుతున్నారు. చూడండి మనలకు ఎన్ని చేపలు దొరికాయి అసలు. ఇక్కడ ఉన్నాయా లేవా అసలు నాకు ఏం అర్థమవుతలేదు. మనోళ్ళు అయితే పడుతున్నారు, మనలకు 2-3 దొరికినట్టున్నాయి. ఫ్రెండ్స్, మన సమాజంలో 10 మంది 10 రకాలుగా అనుకుంటా ఉంటారు. వాటిని మనం పట్టించుకుంటే మనం ఎప్పుడు డెవలప్ కాలేము. సో ఇవాల్టి బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you guys, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Until then bye friends.